హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అయితే సేల్‌కొచ్చిందండి. చాలామంది అడుగుతున్నారు, మేము కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తాము. మాకు కోటి రూపాయలకి లక్ష రూపాయలు రెంట్ కావాలని. సో, అలా సాధ్యం కావట్లేదు. కోటి రూపాయలకి మీకు ముప్పై, నలభై వేల కంటే ఎక్కువ రావట్లేదు. కానీ ఈరోజు ప్రాపర్టీకి మీకు రెండున్నర కోట్లు ఇన్వెస్ట్ చేస్తే, అంటే రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే రెండున్నర లక్ష రెంట్ వస్తుంది. సో, ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So, ఇక్కడ మీరు చూసుకుంటే ఇది బందర్ రోడ్ అండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్‌కి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు ఎంజీ రోడ్ అనమాట ఇది. సో, మనకి బెంజ్ సర్కిల్‌కి ముందుగానే మంచి ప్రైమ్ ఏరియా. ఇక్కడ గజం స్థలం నాలుగు లక్షల రూపాయల పైనే నడుస్తుందండి మార్కెట్. ప్రస్తుతానికి అలా ఉంది మార్కెటు. సో, ఇలాంటి ప్రైమ్ లొకేషన్‌లో బందర్ రోడ్డు ఫేసింగ్, నార్త్ ఫేసింగ్‌లో ఉండే బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. మొత్తం బిల్డింగ్ మొత్తం కాదండి. మూడు అంతస్తుల బిల్డింగ్ ఇది మొత్తం. రెండు రోడ్ల కార్నర్‌లో ఉంటుంది. నార్త్, వెస్ట్ కార్నరు. ఒకవైపు బందర్ రోడ్డు మనకి నార్త్ ఫేసింగు, వెస్ట్ వైపు ముప్పై మూడు ఫీట్ రోడ్ అండి. పడమర వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది. సో, ఈ మూడు అంతస్తుల బిల్డింగ్‌లో గ్రౌండ్ ఫస్ట్, సెకండ్ ఫ్లోర్ మనకొచ్చిందండి. గ్రౌండ్ ఫస్ట్ కాదు, సెకండ్ ఫ్లోర్ అనమాట. మూడో అంతస్తు. సో, ఈ ఫ్లోర్ మనకి బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్‌టి వస్తుంది. Two thousand eight hundred S F T. Eighty square yard మనకి అన్డివైడెడ్ షేర్‌గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎనభై గజాలు రిజిస్ట్రేషన్ వస్తుందన్నమాట. ఇక్కడ గజం స్థలం మనకి నాలుగు లక్షల రూపాయల చొప్పున చూసుకుంటే దాదాపుగా స్థలం రేటే మనకి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఉందండి. సో, బిల్డింగ్ వాల్యూ ఎటువంటి వాల్యూ వేయకుండానే స్థలం రేటు గాని మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఉంది. అలాంటిది ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్‌లో కేవలం రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలకి సేల్‌కొచ్చింది. ఇంతకుముందు ఈ ప్రాపర్టీని బ్యాంక్ వారు సీజ్ చేయకముందు దాదాపుగా మీకు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయల రెంట్ అయితే వచ్చేదండి. సో, అలాంటి ప్రాపర్టీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చింది. సో, ఇప్పుడు మీరు ఈ ప్రాపర్టీని తీసుకొని రెంట్‌కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా రెండున్నర లక్ష పైన అయితే రెంట్ అయితే వస్తుంది ఈజీగా. సో, ఇలాంటి ప్రైమ్ లొకేషన్‌లో సేల్‌కొచ్చిన ప్రాపర్టీ అనమాట. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ మనకి లాస్ట్ డేటు ఈ నెల పదహారో తారీఖు వరకే ఉందండి. ఈలోపు మీరు టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. సో, దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, మనకి ఎన్ని రోజుల్లో అగ్రిమెంటు, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంకు నుంచి అఫీషియల్‌గా లెటర్ హెడ్ ఇస్తారు. అది మీరు చూసుకొని ఈ ఆక్షన్ మనకి ఆన్‌లైన్‌లోనే జరుగుతుంది కాబట్టి ఈ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి మీకు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ రావడానికి అవకాశం ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో, ఇలాగా ఇలాంటి ప్రాపర్టీస్ మనకి అవుట్ సేల్ అయితే ఇంత తక్కువ రేటుకి రావండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో, ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్‌కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్‌లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్‌ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఈ యొక్క బ్యాంక్ ఆక్షన్ కమర్షియల్ ప్రాపర్టీసే కాదండి, మనకి open lands, venture lands, apartment flats, individual houses అన్నీ కూడా డీల్ చేస్తున్నాం. విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ప్రాపర్టీ వాల్యూని బట్టి కమిషన్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.